రేవతి హాల్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు రేవతి దగ్గరికి గిరి, అర్చన, మహాలక్ష్మి, జనార్దన్ వస్తారు. రేవతి అని చెప్పి గిరి పిలవగానే ఏంటన్నయ్య అని చెప్పి రేవతి సంతోషంగా అడుగుతూ ఉంటుంది. రేపు నీకు పెళ్లి చూపులు అని చెప్పి గిరి చెప్పగానే ఇక రేవతి ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. అన్నయ్య, నాకు పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం లేదని మీకు ఎప్పుడో చెప్పాను కదా అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. అయినా ఊళ్ళో వాళ్ళు ఏదో అనుకుంటారని చెప్పి నాకు ఇప్పుడు మీరు పెళ్లి చేయాలనుకుంటున్నారా అన్నయ్య అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటే మహాలక్ష్మి, అర్చన అలానే చూస్తూ ఉంటారు. అప్పుడే సీత రేవతి దగ్గరకు వస్తుంది. పిన్ని, ఇంతకాలానికి మీ అన్నయ్య వదినలకు వాళ్ళు మీ అన్నయ్య వదినలని గుర్తుకొచ్చినట్టుంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ కూడా వచ్చి, అత్తయ్య మీరు కూడా లైఫ్లో సెటిల్ అయితే చూడాలని ఉంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. నేను కూడా అదే కోరుకుంటున్నాను అత్తయ్య అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక రేవతి బాధపడుతూ అది కాదు రామ్ అని చెప్పి చెప్పాలని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సీత రేవతికి సైగ చేస్తూ ఉంటుంది. సీత సైగను చూసిన రేవతి ఏం మాట్లాడకుండా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.